Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య లో బీపీ. ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూసినట్లయితే ఈ లో బీపీతో చాలా మంది బాధపడుతున్నారు. అసలు లో బీపీ అంటే ఏమిటి, ఈ సమస్య రావటానికి కారణాలు ఏమిటో వివరిస్తారండి?
రక్తపోటు అనగానే మనం వైద్యుల దగ్గరికి వెళితే బీపీ ఆపరేటర్ని మనకు చేతికి కట్టి దాని యొక్క లెవెల్స్ చూస్తారనమాట. ఎప్పుడైనా సరే దాంతో సిస్టోలిక్ అని డయాస్టోలిక్ అని రెండు రకాలుగా ఉంటాయి. అంటే పైనున్న దాన్ని సిస్టోలిక్ అని, కింది దాన్ని డయాస్టోలిక్ అంటారు. ఈ సిస్టోలిక్లో మెర్క్యూరీ పైకి వెళ్తుంటుంది. ఇలా ప్రెస్ చేస్తున్న కొద్దీ మెర్క్యూరీ లెవెల్ పైకి వెళ్తుంటుంది. ఈ మెర్క్యూరీ లెవెల్ నూట ఇరవై కంటే ఎక్కువ ఉన్నట్లయితే అది బీపీ, అధిక బీపీ ఉన్నట్టు, అలాగే దానికంటే తక్కువ ఉన్నట్లయితే లో బీపీ ఉందని చెప్పి ఇక్కడ గుర్తిస్తారు. అలాగే కింద మనకు ఈ యొక్క పల్సేషన్ ఎనభై కంటే ఎక్కువ ఉన్నట్లయితే అధిక బీపీ అని, ఎనభై కంటే తక్కువ ఉన్నట్లయితే లో బీపీ అని చెప్పని ఇక్కడ పరిగణిస్తారు. అంటే నూట ఇరవై బై ఎనభై ఉండాలని చెప్పని మనకు వైద్యులు సూచిస్తుంటారు. అయితే ఈ నూట ఇరవై బై ఎనభై ఉన్నట్లయితే బీపీ ఉందనే అర్థం. ఇంతకంటే తక్కువ అంటే నూట ఇరవై నుంచి నూట పది మధ్యలో ఉన్నట్లయితే బీపీ లేదని ఇక్కడ గుర్తించాలి. నూట పది వంద అంతకంటే తగ్గిపోతున్నట్లయితే లో బీపీ అని, అలాగే కింద డయాస్టోలిక్ అనేది ఎనభై కన్నా తగ్గిపోయి బాగా తగ్గిపోయి అంటే అరవై కంటే తగ్గిపోతున్నట్లయితే లో బీపీ ఉందని ఇక్కడ గుర్తించడం. ఇక లో బీపీ రావడానికి కారణాలు ప్రధానంగా ఎక్కువగా లో బీపీ స్త్రీలలో వస్తుంటుంది. కొంతమంది బలహీనంగా ఉండే వాళ్ళలో కూడా ఈ సమస్య ఉంటుంది. కారణాల్లో రక్తలేమి ప్రధానమైంది. ఎవరికైతే సరిపడినంత రక్తం లేదో, అలాగే శారీరకంగా మధుమేహం లాంటిది, లేకపోతే అస్తమా లాంటి వ్యాధులు, రక్తలేమి, నిద్ర సరిగా లేకపోవడం, ఆకలి సక్రమంగా లేకపోవడం, విరేచనం సరిగా లేకపోవడం, మూత్ర సంబంధ సమస్యలు, ముఖ్యంగా మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు ఉన్నట్లయితే వీళ్ళకి ఎప్పుడు ఈ రక్తపోటు అనేది ఒక పద్ధతిలో ఉండదు. కొంతమందికి వారసత్వంగా కూడా ఈ సమస్య ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులకే ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే అలాంటి సందర్భంలో వాళ్ళు పెళ్లి చేసుకుని ఆ సమయంలో గర్భం దాల్చినప్పుడు ఆ లక్షణాలన్నీ వీళ్ళకు కూడా వస్తాయి. అందువల్లే కొంతమంది చిన్నపిల్లలకు కూడా చూడండి ఈ లో బీపీ, హై బీపీ సమస్యలు ఉంటున్నాయి. అలాగే వాళ్ళు శారీరకంగా అనారోగ్యంగా ఉన్నట్లయితే అలాంటి పరిస్థితుల్లో గర్భం దాల్చినప్పుడు వాళ్లకు పుట్టే పిల్లలకు కూడా ఈ సమస్య ఎదురవుతుంటుంది. కనుక ఇక్కడ వ్యాధులు, వాతావరణము, శారీరక అనారోగ్యమే ప్రధానమైన కారణం.
మరి ఈ లో బీపీ అదుపులో ఉండేందుకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
బీపీ ఉన్న వాళ్ళ పాలిట అదృష్టకరమైన ఔషధం, ఇంట్లోనే ఉండే ఔషధం ఏంటో తెలుసా? ఉప్పు.
ఉప్పును అర స్పూను, అలాగే పటిక బెల్లం అర స్పూను ఒక గ్లాసు నీటిలో కలిపి తాగినట్లయితే వెంటనే బీపీ సమస్థాయికి వచ్చి వాళ్ళు లేచి కూర్చుంటారు. ఎలాంటి సమస్య లేకుండా వెంటనే ఐదు నిమిషాల్లోనే ఫలితం ఇవ్వగలిగే మంచి ఔషధం ఇది. ఇక ఇంట్లో మరో మంచి గృహ ఔషధం ఉంది. అదేంటంటే రోజు అరటాకులో భోంచేయడం. అరటాకులో భోంచేస్తున్నట్లయితే బీపీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కాపాడగలుగుతుంది. ఎంత బాగా మంచి ఔషధాన్ని తెలియజేశారో చూడండి మన ఋషులు. ఇక మనం తయారు చేసుకోగలిగే ఔషధాల్లో మనకు అందుబాటులో ఉండే మంచి ఔషధం సైంధవ లవణం. దీన్ని అర కేజీ మోతాదులో తీసుకొని ఒక కల్వంలోకి వేసి బాగా చూర్ణం చేసి తరువాత బియ్యపు గంజి అంటే బియ్యం వార్చిన గంజిని తీసుకొని అర కేజీ మోతాదులో దీన్ని కలిపి మొత్తం అది ఆవిరైపోయేదాకా నూరాలి. అలా నూరిన తర్వాత ఎండబెట్టాలి. మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఎండబెట్టాలి. అప్పుడు ఈ యొక్క సైంధవ లవణం శుద్ధి అవుతుంది. దీన్ని ఔషధంగా ఉపయోగించుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. అద్భుతమైన ఔషధం. దీన్ని ఇప్పుడు ఔషధం తయారు చేసుకోవడానికి వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం నల్ల ఉప్పు. బ్లాక్ సాల్ట్ అనే పేరుతో మనకు మార్కెట్లో లభిస్తుంది. దీనిని కూడా ఇలాగే శుద్ధి చేసుకోవాలి. అంటే బియ్యం వార్చిన గంజిలోకి వేసి మొత్తం బాగా నూరి పేస్ట్ లాగా అయిన తర్వాత ఎండబెట్టి తర్వాత దీన్ని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఇక్కడ యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం త్రికటు చూర్ణం. సొంటి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటిని సమాన మోతాదులో తీసుకోవాలి. అయితే వీటిని శుద్ధి చేసుకోవాలి. సొంటిని అయితే సున్నపు నీటిలో వేసి నానబెట్టి ఎండించి దోరగా వేయించుకోవాలి. పిప్పళ్ళనైతే నిమ్మరసంలో వేసి నానబెట్టి ఎండించి దోరగా వేయించి చూర్ణం చేసుకోవాలి. మిరియాలనైతే మజ్జిగలో వేసి నానబెట్టి ఎండించి దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ధనియాలు. ధనియాలను ఇక్కడ పాత ధనియాలు తీసుకోవాలి. అంటే తాజాగా ఉండేవి కాదు, పాతవి. ధనియాలు ఎప్పుడైనా సరే ఎంత పాతవైనా ఉపయోగించవచ్చు. పిప్పళ్ళను కూడా ఎంత పాతవైనా ఉపయోగించవచ్చు. ఇక్కడ దీన్ని యాభై గ్రాముల మోతాదులో తీసుకొని దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తాలిసపత్రం.
తాలిసపత్రం అనే పేరుతో మార్కెట్లో లభిస్తుంది. దీనిని కూడా తీసుకొచ్చి దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పిప్పలి కట్టె. పిప్పళ్లను మనం రకరకాలుగా ఔషధాల్లో ఉపయోగించుకుంటుంటాం. అలాగే ఈ యొక్క పిప్పలి చెట్టు యొక్క కాండం నుంచి వచ్చే దీన్ని పిప్పలి కట్టె అంటుంటారు. ఈ పిప్పలి కట్టెను కూడా ఇక్కడ ఔషధంగా ఉపయోగించుకోవాలి. దీనిని కూడా ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఎప్పుడైనా సరే సేకరించుకున్నప్పుడు దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోండి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దీనిని కూడా మీరు బాగా కడిగి ఎండబెట్టి తర్వాత దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అయితే దీనిలో తైల గుణాలు ఉండడం వల్ల చూర్ణం సక్రంగా కాదు. అందువల్ల మిగతా మూలికలన్నింటినీ కలిపినప్పుడు దాంతోపాటు దీన్ని కూడా కలిపి చూర్ణం చేసినట్లయితే వాటిలో కలిసిపోతుంది. దీనిని ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకొని ఔషధానికి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం దానిమ్మ పండు చెక్క. దానిమ్మ పండు పైన ఉండే బెరడు అంటే దీన్నే తొక్క అంటుంటారు. ఈ యొక్క తొక్కల్ని ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. ఎండిన తర్వాత దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోవాలి. అప్పుడు రుచికరంగా ఉంటుంది. దీనిని యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. ఈ మొత్తం చూర్ణాలని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఔషధం తయారు చేసుకుని ఒక డబ్బాలో దాచుకొని రోజు ఉదయం సాయంత్రం వివిధ పద్ధతులతో రకరకాల అనుపానాలతో తీసుకోవచ్చు. ఇక్కడ పెరుగు తేట అంటే మనకు పెరుగును తోడుపెట్టిన తర్వాత ఆ యొక్క పైన తేటలాగా నీరులాగా తేరి ఉంటుంది. దానిలో కలుపుకుని కూడా తీసుకోవచ్చు. చిలికి వెన్న తీసిన మజ్జిగతో తీసుకోవచ్చు. అలాగే రోజు ఆహారం తీసుకునేటప్పుడు మొదటి ముద్దలో ఈ యొక్క చూర్ణం ఒక స్పూను కలిపి తగినంత దేశీయ ఆవు నెయ్యి కలిపి కూడా తీసుకోవచ్చు. ఇలా చేస్తున్నట్లయితే వాళ్లకు జీర్ణశక్తి బాగుండి ఆహారం సక్రమంగా జీర్ణమయ్యి పోషక పదార్థాలన్నీ శరీరానికి సక్రమంగా అంది లో బీపీ రాకుండా కాపాడగలుగుతుంది. ఎలాంటి ప్రమాదకరము కాదు కూడా. ఎందుకంటే ఎంతకాలమైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఇది ఔషధంగా కాక మన ఇంట్లో ఉండే మూలికల్లో ఎక్కువగా గృహ ఔషధాలవే ఎక్కువగా ఉంటున్నాయి కనుక దీన్ని నిత్యం వాడినా ఎలాంటి ఇబ్బంది కలగదు.
Jeevanajyothi.